నాలాల అభివృద్ధి మాత్రమే వరద ముంపు సమస్యకు శాశ్వత పరిష్కారమని మంత్రి talasani srinivas yadav చెప్పారు. బేగంపేట నాలా అభివృద్ధి పనుల కార్యక్రమంలో అధికారులతో కలిసి పరిశీలించారు. ప్రతి ఏటా వర్షాకాలంలో నాలాల పరిసర కాలనీలు ముంపునకు గురవుతున్నాయని తెలిపారు. గత ప్రభుత్వాలు నాలాల అభివృద్ధికి ఎలాంటి చర్యలు చేపట్టలేదన్నారు. వరదల సమయంలో వచ్చి కనిపించారే తప్ప సమస్యను పరిష్కరించాలనే ఆలోచన కూడా చేయలేదని ఆరోపించారు. ప్రజల సమస్యల పరిష్కారమే తెలంగాణ ప్రభుత్వ లక్ష్యమని చెప్పారు.
గౌరవ మున్సిపల్ మినిస్టర్ గారు ఈరోజు హైదరాబాద్ సిటీలో మరి కేటీఆర్ గారు కరోనా వైరస్ అప్పుడు హైదరాబాద్ రోడ్ల విషయంలో కానివ్వండి, ఫ్లైఓవర్లు, స్టీల్ బ్రిడ్జ్లు కానివ్వండి, దీంతో పాటు ఎస్ఎన్డిపి నాలాస్ అంటే స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ కింద మా కిషన్ గారు వారి బృందం, రెండోది జిహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ గారు శ్రీనివాస్ రెడ్డి గారు, మన ఎస్సీ గారు భాస్కర్ గారు, వాటర్ వర్క్స్ అందరూ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ఒక కోఆర్డినేషన్తోని ఎన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదు, హైదరాబాద్ సిటీ లోపల ఉన్నటువంటి నాలాస్ అంటే వర్షాలు వచ్చినప్పుడు ముంపుకు గురవుతున్నటువంటి ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు, ఇప్పుడు జీడిమట్ల నుంచి బాలానగర్, ఫతేనగర్, అదేవిధంగా బేగంపేట ప్రాంతం నుంచి ఇక్కడికి వచ్చేటువంటి, అయితే ఈ నాలా ఎప్పుడు చూసినా కానీ మీకు వర్షాకాలం వచ్చిందంటే ఎంత ఇబ్బంది అవుతుందో ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు, ఇక్కడ వాటర్ బస్సు కానివ్వండి, ఆ వైపున పోతే మరి అల్లంతోట బావి, మయూరు మారి కానివ్వండి, కొన్ని వందలాది వేలాది మంది ఆ రోజు బోట్లల్లో బయటికి తీసుకొచ్చినటువంటివి కూడా మనం చూసినాం. బట్ మనకు నిజాం గవర్నమెంట్ ఉన్నప్పుడు చేసిందే తప్ప మళ్ళీ ఎవరు దీన్ని టచ్ చేసింది లేదు. దీంతో పాటు మీరు ఏదైతే ఇక్కడ మనకు కంటోన్మెంట్ ప్రాంతంలో ఉన్నటువంటిది ఇప్పుడు వర్క్ జరుగుతుంది, ఏదైతే రసూల్పుర దగ్గర టువర్డ్స్ ట్యాంక్ బండ్, ఆ నాలా పేరు ప్యాట్నీ నాలా, దాంతోపాటు బషీరాబాద్ ఏదైతే హుస్సేన్ సాగర్ లేక్ పక్క నుంచి టువర్డ్స్ మ్యారిట్ హోటల్ పక్క నుంచి ఈ బషీరాబాద్ నాలా కూడా చాలా డేంజరస్ నాలా అది. దాంతోపాటు దాని కనెక్టివిటీ అంతా అక్కడ నుంచి అంబర్పేట వరకు పోవడం, మన నీలోఫర్ హాస్పిటల్ నుంచి, ఫీవర్ హాస్పిటల్ నుంచి ఆ అంబర్పేట ప్రాంతానికి పోవడం, పటేల్ నగర్ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆ మూసి రివర్లో కలిసేటప్పుడు చాలా డేంజరస్ పరిస్థితిలో ఉండేది. అయితే దీనికి ఏంటంటే ఒక స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ అని చెప్పేసి ఒక కార్యక్రమాలు తీసుకొని దీని మీద ఏంటంటే కొన్ని వందల కోట్ల రూపాయలు వెచ్చించైనా పర్వాలే, ప్రజలకు రిలీఫ్ కలగాలి, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా జాగ్రత్తగా ఉండాలి, వర్షాకాలం వచ్చినా సేఫ్గా ఉంటామని. ఇక్కడ ఈ ప్రాంతం అంతా మీరు చూసినారు. మనం ఎవ్రీ టైం ఏంటంటే ఎలక్షన్లు రాగానే లేకపోతే వరదలు రాగానే కొన్ని పొలిటికల్ డ్రామాలు నడుస్తుంటాయి. ఇవన్నీ బంద్ అయిపోయి ఇక్కడ కూడా ఈ ప్రాంత